ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసి ఉంటారు. ఈ రోజు నుంచి నా ఛానల్ అయితే వేరే చాప్టర్ అయితే ఏది చెప్పదలుచుకోలేదు, వేరే కంటెంట్ ఏది కాదు. ఓన్లీ భగవద్గీత యథాతథం అనే ఈ యొక్క పుస్తకం ద్వారా చాలామందికి చాలా విషయాలకు, చాలా ప్రశ్నలకు ఇందులో సమాధానాలు అయితే దొరుకుతాయి. నాకు పెద్ద ఏం చెప్పాడు అంటే, నేను ఏదో లైక్స్ కోసమో వ్యూస్ కోసమో నేను ఈ కంటెంట్ అయితే చేయట్లేదు. ప్రతి ఒక్క మనిషి ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పక తెలుసుకోవాల్సినటువంటి చాప్టర్ కాబట్టి, తప్పక తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కాబట్టి నేనైతే మీ ముందు పెడుతున్నాను. దయచేసి అందరూ వింటారని, పది మందికి వినిపింప చేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. భగవద్గీత మొదటి అధ్యాయం కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం అనే చాప్టర్లో ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణునితో ఈ మాట అంటున్నాడు. ఓ సంజయ, కురుక్షేత్రములోని ధర్మక్షేత్రంలో నా తనయులు పాండుతనయులు యుద్ధము చేయగోరిన వారై సమకూడిన పిదప ఏం చేసిరి అని ఈ ప్రశ్నను శ్రీకృష్ణుని ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు. కానీ ఈ ప్రశ్నలో ఒక నిగూఢార్థం ఉంది. అదేంటంటే, మామూలుగా పాండవులు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే వంశానికి చెందినవారు. కానీ ధృతరాష్ట్రుని మనస్సు ఇక్కడ బయటపడింది. అతడు ఉద్దేశపూర్వకంగానే కేవలం తన పుత్రులనే కురువంశీయులుగా పలికి పాండు సంతానాన్ని వంశం నుండి వేరుపరిచాడు. అంటే ఓన్లీ కురువంశంలో అంటే వీళ్ళొక్కలే, కౌరవులొక్కలే, పాండవులు కాదు అనే అర్థాన్ని ధృతరాష్ట్రుడు పలుకుతున్నట్లు శ్రీకృష్ణుని మనసులో భావం బయటికి జనాలకు కూడా అలాగే వినిపిస్తుంది. ఎందుకంటే రణరంగంలో తన పుత్రులు ఏ రీతిగా ఉన్నదో అతనికి తెలిసి కోరాడు. అయినా స్వర్గలోక వాసులకు కూడా పూజనీయ స్థానంగా వేదాల్లో పేర్కొనబడినటువంటి కురుక్షేత్ర యుద్ధంలో ఏర్పాటు చేయబడిన కారణంగా యుద్ధ పరిణామంపై ఆ తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు చాలా భీతి చెందాడు. ఎందుకంటే అక్కడ ఆ యుద్ధ యుద్ధ భూమి అటువంటిది కాబట్టి దానికి భయపడే అతను అడుగుతున్నాడు. ఇంకోటి, తన సోదరుని సంతానంతో ధృతరాష్ట్రుడికి ఉన్నటువంటి సంబంధ స్థితిని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఒకవేళ అతను యుద్ధాన్ని ఆపదలిచింటే శ్రీకృష్ణుడు ఎప్పుడైతే రాయబారానికి వెళ్ళాడో అప్పుడే ఆపొచ్చు, కానీ ఆపలేదు. పంట పొలం నుండి కలుపు మొక్కలను తీసివేసే రీతిగా ధర్మపిత అయిన శ్రీకృష్ణుడు నిలిచి ఉన్నటువంటి కురుక్షేత్రంలో ధర్మక్షేత్రం నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్ర తనయులను వే వేరివేయబడతారని, ధర్మరాజాది పరమ ధర్మయుతులు భగవంతునిచ్చే సుప్రతిష్ఠులు కాగలరని. అంటే కలుపు మొక్కలు మనం పంట పొలం వేస్తే ఆ పంట పొలంలో కలుపు తీస్తేనే మనకు పంట చేతికి వస్తుంది. లేకపోతే ఒక భూమిలో పంట వేసినామంటే అది అందరికీ తెలుసు, గడ్డి మొలుస్తుంది, పంట మొలుస్తుంది. కానీ అన్ అంత మొలుస్తుంది కదా పంట పైకి వస్తుంది అంటే రాదు. ఎప్పుడైతే గడ్డి పంటతో పాటు గడ్డి మొలకలు ఉంటాయో వాటిని తీసి పక్కకేసిన తర్వాతనే ఈ మొక్క బాగా ఎదిగి మనకు పంట చేతికి వస్తుంది. అదే విధంగా ఇక్కడ కూడా ఈ దుర్యోధనాది ధృతరాష్ట్ర తనయులు వేరు వేయబడతారని, ధర్మరాజాది పరమ ధర్మయుతులు భగవంతునిచే సుప్రసిద్ధు సుప్రతిష్ఠులు కాగలరని మొదటి నుండే ఊహించబడింది. ఇది అందరికీ తెలిసిన విషయం. చారిత్రక వైదిక ప్రాముఖ్యతతో పాటుగా ధర్మక్షేత్రము, కురుక్షేత్రం అనే పదాలకు ఈ విశేషార్థం ఉన్నది. ఇది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ శ్రీకృష్ణుడు ఏమని పలుకుతున్నాడు? ఓ రాజా, పాండు తనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసి, ఓ రాజా అంటే ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు, ఓ రాజా, పాండు తనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేసినటువంటి సైన్యమును చూసి, అంటే పాండవుల ద్వారా ఏర్పాటు చేసినటువంటి సైన్య వ్యూహమును చూసి రాజకు దుర్యోధనుడు తన గురువు వద్దకు వెళ్ళి ఈ మాటలు పలుకుతున్నాడు. తన గురువు దగ్గరికి వెళ్తున్నాడు, ఏమని చెప్పడానికి అనే దాని గురించి చెప్తున్నాడు. ఇక్కడ ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించింది. ఎందుకంటే అతని పుట్టుకతో గుడ్డివాడు అయినప్పటికీ అతని దురదృష్టం ఏంటంటే ఆధ్యాత్మిక భావన అంటే భగవంతుని చింతన కూడా అతనికి లోపించిందని చెప్తున్నాడు ఇక్కడ. ధర్మ విషయంలో తన పుత్రులు కూడా అంతే గుడ్డి వాళ్ళని అతనికి బాగా తెలుసు. అంటే ఆ కౌరవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి పనులు చేయరు, ధర్మంగా ప్రవర్తించరు, ఆ ధర్మ ధర్మపరంగా పనికి రారని అతనికి తెలుసు. ఎవరికి? ధృతరాష్ట్రునికి. పుట్టుక నుండే ధర్మాత్ములైనట్టి పాండవులతో వారు ఒక ఒడంబడిక ఏనాడూ రాలేదని అతను నిశ్చయం చేసుకున్నాడు. పుట్టినప్పటి నుంచి కూడా, చిన్నతనం నుంచి కూడా పాండవులతో ఏ రోజు కూడా వీళ్ళు సక్రమంగా ఉండింది లేదు. ఎందుకంటే మనం చాలాసార్లు టీవీల్లో చూసాం, పుస్తకాల్లో చదివాం, భీముణ్ణి ఎప్పుడైతే మడుగు మడుగులో నీళ్ళలో కట్టి పడేయడం, ఇట్లా ప్రతిదీ ఎప్పుడు వాళ్ళు సఖ్యంగా ఉన్న దాఖలాలు అయితే లేవు దాయాదులు. అయినా ఈ తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు సందేహించాడు. యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి అడగడంలో అతని అంతరార్థాన్ని సంజయుడు అర్థం చేసుకోగలిగాడు. అందుకే నిరాశలో ఉన్నటువంటి రాజుకు ఉత్సాహాన్ని కలిగించగోరి సంజయుడు తీర్థక్షేత్ర ప్రభావంతో అతని పుత్రులు ఎటువంటి రాజీకి సిద్ధపడపోరని ఆ విధంగా ఆశ్వాసం ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే శ్రీకృష్ణుడు అక్కడ ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఆ యుద్ధ భూమిని చూసి వీళ్ళు నీతిపరులు కాదు, ఆ పాండవులు నీతిపరులు, ప్లస్ అట్లాగే యుద్ధపరంగా ప్రతిదీ పాండవులు గెలుస్తారని ధృతరాష్ట్రునికి ముందే ఊహించాడు. కానీ అక్కడ ఆ రాజుని యొక్క రాజును నిరాశపరచకూడదని చెప్పేసి ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ అక్కడ నిరాశలోనే ఉన్నాడు. ఉత్సాహాన్ని నెలకొల్పడానికి శ్రీకృష్ణుడు ఆ అక్కడ రాజీకి సిద్ధపడబోరని చెప్తున్నా. అంటే నీ కొడుకులు చాలా పవర్ఫుల్, ఇంకా రాజీ గీజీకి రారు, యుద్ధమే చేస్తారు, నువ్వు అనుకున్నట్టే యుద్ధం చేసి గెలుస్తారు అన్నట్టుగానే అతన్ని ఉత్సాహపరుస్తున్నాడు. ఇక పాండవసేన బలాన్ని చూసిన తర్వాత అతని పుత్రుడైన దుర్యోధనుడు నిజస్థితిని తెలియజేయడానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళాడు. వెంటనే వెళ్ళాడని అందుకే సంజయుడు రాజుతో అన్నాడు. అంటే పాండవుల బలాన్ని చూసినాడు దుర్యోధనుడు ఆ క్షేత్రంలో, ధర్మక్షేత్రంలో. చూసిన తర్వాత ఇక సేనాధిపతి ఆ సైన్యానికి ఆధిపత్యం వహిస్తున్నటువంటి గురువైన ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినప్పటికీ పరిస్థితి తీవ్రతను బట్టి స్వయంగా సేనాధిపతి దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది. అందుకే అతడు రాజకీయవేత్త కావడానికి చక్కగా సరిపోయాడు. కానీ పాండవ సేన వ్యూహాన్ని చూసినప్పుడు అతనికి కలిగిన భయాన్ని ఆ రాజనీతి చతురత దాచలేకపోయింది. అర్థమైందా? ఇక్కడ విషయం ఏంటంటే అతను ఒక రాజు అయినప్పటికీ ఆ పాండవుల యొక్క వ్యూహం, వారి వ్యూహాన్ని ఛేదించడానికి అర్థం కాక రాజకీయ చతురత కలిగినటువంటి ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు. అంటే ఇక్కడ బయటపడిపోతుంది. అప్పుడు భయం, అక్కడ ఉన్నటువంటి వారి వారిని చూసిన తర్వాత భయాన్ని ఆ రాజకీయ చతురత కూడా కా బయటికి దాచకుండా ఉండలేకపోయింది నేను చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. ఎవరికి? ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. అప్పుడు ఏమని అడిగినాడు ధృతరాష్ట్రుడు, ఏం చేస్తున్నారు నా కొడుకులు అన్నప్పుడు, నీ కొడుకు ఒక రాజు అయినప్పటికీ వాళ్ళ ముందు, వాళ్ళ వ్యూహం ముందు తట్టుకోలేక ఆ రాజకీయ చతురత ఇవన్నీ గాంభీర్యంగా, మేకపోతు గాంభీర్యంగా.